Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో tomato pudina chutney చేసుకుందాము. నార్మల్గా మనము పల్లీ చట్నీ అండ్ tomato chutney చేస్తూ ఉంటాము రెగ్యులర్గా, కానీ ఒకసారి ఇట్లా tomato pudina chutney చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుందండి. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. సో నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ఫస్ట్ నేను ఇక్కడ నాలుగు టమోటాలు బాగా పండినేటి తీసుకున్నాను. ఇలా బాగా రెడ్గా పండి ఉంటే మీకు చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక నాలుగు టమోటాలను ఇలా తీ కడిగి తీసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకున్నాను, మీ దగ్గర నల్ల నువ్వులు ఉన్న ప్రాబ్లం లేదు. సేమ్ ఇదే క్వాంటిటీతోనే తీసుకొని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత నెక్స్ట్ కడాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ చట్నీలో కారం అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, చప్పగా ఉండేదానికన్నా స్పైసీగా ఉండాలి. సో పచ్చిమిర్చి తీసుకున్న తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి కూడా వే తీసుకొని టూ మినిట్స్ ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి అనేది కొంచెం ఇలా కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి మనం ఆల్రెడీ టమోటాలు తీసుకున్నాం కదా, అవి చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని వన్ స్పూను జీలకర్ర వేసుకొని టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి నిమ్మ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు అనేది మీరు ఎక్కువ వేశారు అంటే పులుపు ఎక్కువైపోతుంది. సో అప్పుడు పుదీనా కన్నా ఈ పులుపు అనేది డామినేట్ చేస్తుంది అనమాట. ఆల్రెడీ టమోటాలు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి, చిన్నగా కొంచెం వేసుకోవాలి. తర్వాత టమోటాలు సాఫ్ట్గా అయిన తర్వాత రెండు పుదీనా కట్టలు చిన్నవి ఆకులు మాత్రమే తీసుకొని బాగా శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకొని బాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. పుదీనా అనేది ఎక్కువ మగ్గాల్సిన అవసరం ఉండదండి, పచ్చి స్మెల్ పోయేంత వరకు మగ్గితే సరిపోతుంది. మీకు ఎక్కువసేపు మగ్గించారు అంటే ఆ ఫ్లేవర్ అనేది తెలియకుండా అయిపోతుంది అనమాట, కలర్ చేంజ్ అయిపోతుంది. ప్లస్ ఎక్కువ మనకు డామినేట్ చేస్తుంది టమోటా ఫ్లేవర్ అనేది. అందుకే పుదీనా ఫ్లేవర్ తెలియాలి అంటే జస్ట్ ఇలా కొంచెం సాఫ్ట్గా అవ్వాలి పుదీనా, అంతే సరిపోతుందన్నమాట. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాము. పూర్తిగా చల్లారాలి ఆ పేస్ట్ అన్ని ఆ టమోటాలు అనేది. తర్వాత మిక్సీ జార్లో నువ్వులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత మనం అలా ఆల్రెడీ చల్లారి పెట్టుకున్న టమోటా, పుదీనా, పచ్చిమిర్చి తొక్కు ఉంది కదా, ఇవి వేసుకోవాలి. దీంట్లోకి వేసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకోండి, మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు టేస్ట్ చూసుకొని.
ఇలా వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకుంటే టేస్ట్ అంతగా బాగుండదు. మనం రోట్లో నూరితే ఎలాగైతే కొంచెము పలుకు పలుకు ఉంటుందో సేమ్ ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా అన్నమాట. ఇలా మిక్సీ పట్టుకొని తీసి ఒక బాక్స్లో తీసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరివేపాకు వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను దీంట్లో ఎండుమిర్చి వేయలేదు, మీకు ఇష్టం ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత తాలింపు పుదీనా చట్నీలో వేసుకొని కలిపేసుకోవడమే. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for.